ఈరోజు మన జీవితంలో చాలా కాలంగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కార్యాలు మూయబడిందా? ఆశీర్వాదపు తలుపులు మూయబడిందా? దీవెన తలుపులు మూయబడిందా? మేలు కలిగేటువంటి కార్యములన్నీ కూడా మూయబడిందా? నువ్వు పొందవలసినటువంటి కార్యములన్నీ కూడా మూయబడిందా? అయితే నిశ్చయంగా దేవుడు ఒక దినమున మరి ఆ తలుపులు తెరిచేటువంటి వాడేవాడు. అందులో దేవుని యొక్క ప్రణాళిక ఉన్నదే. ఏంటి ఆ ప్రణాళికను మనం గమనిస్తే, మరి వృద్ధాప్యములో కూడా దేవుడు శారాకు బిడ్డనిచ్చినప్పటికీ దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏమిటో తెలుసా? మరి అబ్రహామా, నేను నిన్ను గొప్ప జనముగా చేతునన్నాడు. కాబట్టి అబ్రహాముని గొప్ప జనముగా చేయడానికి దేవుని స్తోత్ర, దేవుడు కొన్ని సందర్భాల్లో ఆయన ప్రణాళిక నెరవేర్చడానికి ఒక సమయం ఉంటుంది. దేవుడు కూడా తలుపులు తెరవడానికి ఒక సమయం ఉంటుందని మనం గమనించవలసిన వారైనా.